వీళ్ళు బంధువులా లేక రాబందులా పీక్కు తింటున్నారు అని మీకు ఎప్పుడైనా అనిపించిందా? మీరు కొంచెం ఎదిగితే చాలు, మీకు సంబంధించిన వాళ్ళే మీ మీద పడి ఏడుస్తూ ఉంటారు. మీరు పతనం అయిపోవాలని కోరుకుంటూ ఉంటారు. అవసరమైతే మిమ్మల్ని కిందికి లాగే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు. సరే, ఇలా కాదు, ఒకవేళ వాళ్ళు ఎదిగారా వెంటనే మీ మీద గర్వము, అహంకారాన్ని ప్రదర్శించి మిమ్మల్ని చిన్న చూపు చూసే ప్రయత్నం చేస్తారు. ఇవి రెండు బాధ కలిగించే విషయాలే. మీ లైఫ్లో కూడా ఎప్పుడో ఒకప్పుడు ఏదో టైంలో ఇది జరిగే ఉంటుంది. ఇక్కడ ఒక విచిత్రమైన విషయం ఏందో తెలుసా? ఒక్క తల్లికి పుట్టిన పిల్లలే ఒకరి మీద ఒకరికి అసూయ, ఒకరి మీద ఇంకొకరికి గర్వం ప్రదర్శించడము, అహంకారం ప్రదర్శించడం లాంటివి చేస్తూ ఉంటారు. ఇలాంటప్పుడే మనకు వినిపిస్తూ ఉంటాయి, మనిషి స్వార్థపరుడు, ఇది కలికాలము, ఈ రోజుల్లో ఎవరికి ఎవరు అనే మాటలు. కానీ ఇది నిజమా? మనిషికి ఇది సహజంగా ఉండే గుణమా? అలా అయితే నీకు బాధ ఎందుకు? నీ బంధువులు నీకు రాబంధువులైనప్పుడు నువ్వు కూడా వారికి బంధువే కదా, నువ్వు కూడా వారికి రాబంధువే అవుతావు కదా, మరెందుకు బాధ కలుగుతోంది? అయితే ఏంది బ్రో, నిద్ర లేచినప్పటి నుంచి సవాలచ్చ చూస్తున్నాం కదా రోజు ఇలాంటివే, ప్రత్యేకంగా ఈ వీడియో మేము ఎందుకు చూడాలి అంటారా? నువ్వు కూడా రాబంధువే అవుతావు కాబట్టి. మేము అలా ఆలోచించము అన్నప్పుడు ఇది మనిషి స్వభావం ఎలా అవుతుంది? కలికాలం ప్రభావం ప్రతి మనిషి మీద ఎందుకు పడుతుంది? ఇంతే కాదు, నా బ్రతుకు నేను గుట్టుగా బ్రతుకుతుంటే, మెల్లగా ఎదుగుతూ ఉంటే నా మీద పడి ఏడుస్తున్నారు ఎందుకు, ఎందుకు అసూయ పడుతున్నారో నాకు అర్థం కాలేదు, క్వశ్చన్ మార్క్. ఒకవేళ నేను గుట్టుగా బతుకుతున్నాను, వాళ్ళు ఎదుగుతున్నారు, ఎదిగినప్పుడు నా మీద ఎందుకు గర్వ అహంకారాలని ప్రదర్శిస్తున్నారు? వాళ్ళ దగ్గర ఉంటే 10 సార్లు తిని 10 సార్లు వాష్రూమ్కి వెళ్ళొచ్చు కదా, నన్నెందుకు చిన్న చూపు చూడడము నాకు అర్థం కాలేదు, క్వశ్చన్ మార్క్. ఈ క్వశ్చన్ మార్క్కి ఆన్సర్ ఏంటో తెలుసుకోవడం కోసమే ఈ వీడియో చూడాలి. దీనికి సమాధానం తెలియాలంటే ఇది మనిషి స్వభావమా, ఏ కారణాల వల్ల ఈ అసూయ, గర్వం, అహంకారాలు వచ్చాయి, దీనికి ఏదైనా కారణం ఉందా, దీనికి ఏదైనా మూలం ఉందా అంటే ఎస్. దీనికోసం మనం మన యాన్స్టర్స్ దగ్గరికి వెళ్ళాలి, అంటే ఆది మానవుల కాలంకి వెళ్ళాలి. సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీకు ఈజీగానే అర్థమవుతుంది, వీడియో ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. సహజంగా ఏ జంతువుల లక్ష్యమైనా ఏముంటుంది? రోజు తన ఆహారాన్ని సంపాదించుకోవడం, తనని తాను రక్షించుకోవడం, నిద్ర, సెక్స్, సంతానం, ఇంతే. ఏ జంతువులైనా సరే ఇదే చేస్తాయి. మన ఆది మానవులు కూడా ఇదే చేసేవాళ్ళు.
కాకపోతే ఎక్కడ మార్పు వచ్చింది అంటే, చిన్న గ్రూపులుగా ఫామ్ అయ్యి వేట కొనసాగించేటప్పుడు గ్రూపులో ఒకడు బలవంతుడు, వేట సామర్థ్యం కలిగిన వాడు ఎవడైతే ఉంటాడో వాడు ఆధిపత్యం చలాయించడం మొదలుపెట్టాడు ఆ గ్రూపు మీద. అంటే ఎలాంటి ఆధిపత్యం ఒకసారి ఆలోచించండి. గ్రూప్ అందరూ ఇటువైపు ఈరోజు వేటకి వెళ్దామంటే లేదు, వీడు ఇటువైపు వెళ్దాము అంటాడు. వెళ్దామనంగానే మిగిలిన వారు వీడిని ఫాలో అవుతారు. ఎందుకు? బలవంతుడు కాబట్టి, వేట సామర్థ్యం బాగుంది కాబట్టి ఇతనితో వెళ్తే ఈజీగా వేట దొరుకుతుంది, మాకు ఆహారం దొరుకుతుంది అన్న ఆలోచనతో ఇలా ఫాలో అవుతారు. మిగిలిన ఈ గ్రూపులో వాళ్ళల్లో ఎవడికో వాడికి ఆలోచన వస్తుంది, ఏమని? ప్రతిరోజు నేను ఇలా వెళ్దాము అంటే వీళ్ళందరూ నన్ను ఫాలో అయ్యేవారు కదా, ఇప్పుడు ఎందుకు వీళ్ళు దిశ మార్చారు, అతనితో వెళ్తున్నారు అని ఆలోచన మొదలవుతుంది. మొదలైనప్పుడు అతను అనుకుంటాడు, అతను బలంగా ఉన్నాడు, వేట సామర్థ్యం ఎక్కువగా ఉంది కాబట్టి వీళ్ళు వెళ్తున్నారు, అంటే నేను బలహీనుని కాబట్టి వీళ్ళు నా వెంట రావడం లేదు అని గుర్తిస్తాడు. మరి బలవంతునితో ఎదుర్కొని ఫైట్ చేసి వాడిని చంపేసో లేదంటే వాడిని భయపెట్టో ఇతని వైపు తిప్పుకోగలడా? తిప్పుకోవాలంటే ఇతని దగ్గర బలం ఉండాలి. ఈ బలం ఎప్పుడైతే ఉండదో, అవతలోడు ఎక్కువ అయిపోతున్నాడు అని భావిస్తాడో వెంటనే అసూయ అనేది మొదలవుతుంది. ఈ భావానికి బీజం పడింది ఇక్కడే. ఇంతేకాదు, దీనికి ఒక కారణం ఉంది చెప్తా. మరి అహంకారం ఎప్పుడు? అన్ని జీవులు సమానంగా తిండి, నిద్ర, సెక్స్, సంతానోత్పత్తి, రక్షణ ఇవే అయితే మరి అతని బలానికి, అతని వేట సామర్థ్యానికి, ఆ స్కిల్కి ప్రత్యేకత ఏముంది కదా? ఆ స్కిల్కి ఒక ప్రత్యేకమైన గుర్తింపు అనేది ఉండాలంటే ఇక్కడ అహంకారం అనేది ఒకటి స్టార్ట్ అవ్వాలి. సో స్టార్ట్ అయ్యింది కూడా. ఒక ఆలోచన వస్తుంది, ఎప్పుడు అటువైపు అతన్ని ఫాలో అయ్యేవారు ఈరోజు నేను ఇటు వెళ్దాము అన్నంగానే నా వెంట ఎందుకు వచ్చారు, ఒక ఆలోచన వచ్చేసింది. ఎందుకంటే నేను ఈజీగా వేటాడతాను, బలవంతుణ్ణి, నాతో వస్తే వీళ్ళకి ఆహారం దొరుకుతుంది, అందుకే నా వెంట వచ్చారు, అటువైపు అందుకే వెళ్ళలేదు, నా వైపు వచ్చారు అంటే ఇక్కడ ఏదో ఉంది, అది నా వల్లే ఉంది. అహంకారం, ఆధిపత్యం అనేది స్టార్ట్ అయిపోయింది. బీజం ఇక్కడ పడింది వీటికి. మరి ఇంతేనా? ఇదే కారణమా? కాదు. బలహీనుని మీద బలవంతుడు అప్పట్లో క్రూరత్వం అనేది ఉండేది కాబట్టి అటాక్ చేసేవారు. ఏదైనా లాక్కోవడానికో, అది ఆహారం కానీ ఏదైనా కానీ, ఏదైనా ఇద్దరికి ఘర్షణ వచ్చినప్పుడు అయితే కొట్టడము, గ్రూపులో నుంచి వెలివేయడము, లేదా డైరెక్ట్గా అటాక్ చేసి చంపేయడం లాంటివి కూడా చేసేవారు. సో ఇప్పుడు ఆలోచించండి, నేను బలహీనంగా ఉన్నాను, ఇది నా తప్పు కాదు, అవతల వాడు బలంగా ఉన్నాడు, వాడి నుంచి ఏ టైంలో అయినా ఎప్పుడైనా సరే నాకు థ్రెట్ ఉండే అవకాశం ఉందా లేదా?
ఉంది కాబట్టి అతను బలవంతుడు అవ్వడం నాకు ప్రమాదకరం, నా సర్వైవల్కి సమస్య అవుతుంది, నా మనుగడ కొనసాగించడం కోసం సమస్య అవుతుంది. కాబట్టి అయితే నేను అతనిలాగా అవ్వాలి, ఒకవేళ అవ్వలేకుంటే అతను నాలాగా అయిపోవాలి, అలా ఎలా అవుతాడు, అవ్వాలి, అయ్యే విధంగా చేయాలి అనే ఆలోచనలు పుట్టేటివి ఎక్కడంటే అసూయ అనే భావన వల్ల. సో అసూయ, అహంకారం ఇక్కడ కోడింగ్ అనేది స్టార్ట్ అయింది, DNA లో ఇమిడిపోయింది. వీటి నుంచి మన జనరేషన్ వరకు పాస్ అవుతూ వస్తుంది. తర్వాత మెల్లగా మనిషి ఆలోచన పరుడు కాబట్టి వ్యవసాయం చేయడం నేర్చుకున్నాడు, దానికోసం కావాల్సిన పరికరాలు క్రియేట్ చేయడం నేర్చుకున్నాడు. ఈ స్టేజ్లో ఎవరు బలవంతులు? ఆలోచన సామర్థ్యం ఉన్నవాడు, పరికరాలు తయారు చేసేవాడు, కండబలం ఉన్నవాడు, వీళ్ళు కదా బలవంతులు. పరికరాలు ఉన్నవాడు ఏం చేస్తాడు? పనిముట్లతో వ్యవసాయం చేస్తాడు, అతనితో మిగిలిన వారికి అవసరం పడుతుంది. బలవంతుడు ఏం చేస్తాడు? నలుగురిని బెదిరించి ఆ భూములు ఆస్తులు లాంటివి లాక్కుంటాడు, అవసరమైతే కొట్టి చంపేస్తాడు, అక్కడి నుంచి దూరంగా తరిమేస్తాడు కూడా, ఏమైనా చేస్తాడు. సో ఇక్కడ నుంచి థ్రెట్ అనేది బలహీనునికి మరింత ఎక్కువైంది కాబట్టి ఇక్కడ అసూయ అనేది ఇంకొంచెం పెరిగింది. ఇంతేకాదు, అప్పట్లో బలవంతుడికి సెక్స్ ఫెసిలిటీస్ కూడా ఎక్కువ ఉండేటివి. భయంతోనో లేదంటే ఏదైనా స్వలాభం కోసమో బలవంతునికి దగ్గర అయిపోతే సురక్షితంగా ఉంటామనేసి స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బలవంతుడిని ఎక్కువగా లైక్ చేసేవారు అనమాట. సో ఆబ్వియస్లీ సంతానోత్పత్తి కూడా ఎక్కువగా ఉండేది, సంతానం ఎక్కువగా కలిగేది. కలిగినప్పుడు ఏమవుతుంది? ఆ గ్రూపు, ఆ సమూహం అనేది ఎక్స్పాండ్ అవుతుంది, అంటే ఎక్కువ అవుతుంది. ఈ బలహీనుని పట్ల అంత సామర్థ్యం లేదు కదా, వీళ్ళ గ్రూప్ ఆల్రెడీ చిన్నది, సో వీళ్ళ గ్రూపు చిన్నదిగానే ఉండిపోతుంది. ఇప్పుడు బలవంతులు ఎవరైతారో, బలవంతుడు ఇంకొంచెం బలవంతుడు అయ్యాడు, బలహీనుడు అలానే ఉండిపోయాడు. ఇప్పుడు డైరెక్ట్గా ఢీ కొనగలడా? లేదు. ఇతని సర్వైవల్ భయం ఏదైతే ఉందో, మనుగడ సాగించలేనేమో, నా మీద అటాక్ చేస్తారేమోనని ఈ భయము ప్లస్ అతన్ని ఏమి చేయలేని పరిస్థితి, ఈ రెండింటి కారణం వల్ల అసూయ అనే భావం ఇంకొంచెం ఎక్కువ అవుతుంది. ఇక్కడ ఆబ్వియస్లీ మనుషులు సహజంగా అందరూ కడుపు నిండా తినేసి తన రక్షణ కోసమో తగ్గో ఒగ్గో మనుగడ సాగిస్తూ ఉంటే ప్రత్యేకమైన స్కిల్కు గుర్తింపు ఉండదు కాబట్టి ఆధిపత్యం పేరుతో బలహీనంగా ఉన్నవారి మీద అహంకారాన్ని ప్రదర్శిస్తారు. ఎందుకు? నా దగ్గర ఇది ఉంది, నేను ప్రత్యేకుణ్ణి, నేను వేరు మీరు వేరు అన్న భావన అక్కడ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇదే తరహాలో సంతానోత్పత్తి ఎక్కువయ్యి ఆ గ్రూపులు ఎక్స్పాండ్ అవ్వడం మొదలయ్యాయి. కొన్ని పరిస్థితుల కారణంగా ఏ కారణాల చేతైనా సరే ఒక స్ప్లిట్టింగ్ అనేది ఏర్పడింది. అంటే ఒకే గ్రూపు వేరు వేరు ప్రాంతాలలో జీవించాలన్న ఆలోచన కావచ్చు, ఏ కారణాలైనా కానీ వేరు అవ్వాలన్నప్పుడు ఆ రక్త సంబంధించిన వాళ్ళే కదా, ఆ రక్తానికి సంబంధించిన గ్రూపే కదా అది. సో ఆ రక్త సంబంధంలో ఉండే వాళ్ళు వేరు అవ్వాలి.
అప్పటి వరకు ఒకరికొకరు తోడుగా సహాయంగా ఎవరు ఆహారం తెచ్చినా మిగిలిన వారు పంచుకోవడము, ఎవరు వ్యవసాయం చేసినా మిగిలిన వారు పంచుకోవడం, అన్ని పనులలో ఒకరికొకరు కలవిడిగా పనిచేసుకోవడం లాంటివి చేసేవారు. ఎప్పుడైతే ఈ స్ప్లిట్ అవ్వాల్సిన పరిస్థితి వచ్చిందో ఇక్కడ హక్కు అనేది ఒకటి వచ్చింది, భావన. ఓకేరా, మీరు అన్నదమ్ముళ్ళు లేదా అక్క చెల్లెళ్ళు ఎవరన్నా కానీ ఓ తల్లి బిడ్డలు ఇది ఉండాది, దూరంగా వెళ్ళాలనుకుంటున్నారు, ఆ ఉన్న ఆస్తి ఏదో, ఆ సంపద ఏదో, ఆ పరికరాలు ఏదో తలా కొంచెం తీసుకోండి, ఇది నీ హక్కు, ఇది నీకు సొంతం, నీకు సొంతం, నీకు సొంతం, ఈ విధంగా అన్నమాట. ఇప్పుడు ఏమైంది, అప్పటి వరకు అన్నీ కలవిడిగా ఉన్నాయి, ఒకరికొకరు సహాయంగా ఉన్నారు. ఎప్పుడైతే ఇది వేరు చేశారో నీది నాది అంటున్నారు. ఓ అంటే ఇప్పుడు నువ్వు నేను ఒకటి కాదనమాట, నువ్వు నేను వేరే అన్నమాట. సో ఇప్పుడు నీ నుంచి నాకు థ్రెట్ వచ్చే అవకాశం ఉంది, ప్రాణాపాయం ఉంది, మరిద్దరం వేరు కదా. ఈ భావన నుండి రక్త సంబంధం మధ్యలో కూడా అసూయ అనేది మొదలవడానికి కారణమైంది. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది, అసూయ అనేది డిపెండెన్సీ, సహాయం చేసుకోవడము, కలిసి పని చేయడము ఎప్పుడైతే లేకుండా పూర్తిగా పోతాయో వెంటనే అసూయ అనేది స్టార్ట్ అయిపోతుంది. ప్రస్తుతం జరుగుతుంది కూడా అదే, గమనించగలరు. సరే చెప్దాం, తర్వాత మాట్లాడదాం. ఆ తర్వాత పెద్ద పెద్ద గ్రూపులుగా ఒక ఊర్లలాగా నగరాలు ఏర్పడే వరకు వచ్చింది. ఒక్కో నగరంలో ఒక్కో బలవంతుడు ఉండేవాడు, ఒక బుద్ధి బలము కండబలం ఉండేవాడు, వాడే ఆధిపత్యం ఆ రాజ్యం మీద చలాయించేవాడు, ప్రజలను భయపెట్టేవాడు, ప్రజలలో అసూయ అనేది మొదలయ్యేది. ఇలా వేరే రాజ్యాలలో కూడా జరిగేది. అంతేకాకుండా ఈ రాజులు తమ ప్రతిభను, తమకున్న సంపదలను అన్నిటినీ బయటికి చెప్పుకునేవారు. వాళ్ళ వాళ్ళ సామర్థ్యాలను, నేను బలవంతుణ్ణి, నా రాజ్యం బలమైంది అనేది ఈ విధంగా ప్రొజెక్ట్ చేసుకునేవారు. మిగిలిన రాజ్యాల వారికి ఆబ్వియస్లీ భయం వేస్తుంది. ఎందుకు? వాళ్ళు బలవంతులు అయిపోతున్నారు, మనం బలహీనంగా ఉంటున్నాము, ఏదో ఒక రోజు మన రాజ్యం పైన దండెత్తి మనల్ని బందీలుగా చేసేస్తారేమో, బానిసలుగా మార్చుకుంటారేమోనని ఆబ్వియస్లీ భయం అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ కూడా అంతే, సర్వైవ్ కోసం అసూయ అనేది మొదలవుతుంది. వాళ్ళని ఎలా దెబ్బ కొట్టాలి, ఎలా కిందికి లాగాలి, వాళ్ళు దిగిపోతున్నారు, మనం ఏం చేయలేకపోతున్నాము అని. యువతలు ఆబ్వియస్లీ అరే మనం ఇంత సాధించాం, ఇంత ఘనత సాధించాం, దీని గుర్తింపు ఏంటి, రివార్డ్ ఏంటి అని వీళ్ళ మీద నీకు లేదు, నువ్వు బలహీనుడివి, నిన్నేమైనా చేసేస్తాము, నువ్వు అణిగిమణిగి ఉండాలి, మా బానిసవే అని అహంకారాన్ని గర్వాన్ని ప్రదర్శిస్తారు.
ఇప్పటి వరకు ఒక మీనింగ్ ఉంది. ఎందుకు? వాళ్ళ మనుగడకు సురక్షితంగా ఉండాలి కాబట్టి సర్వైవ్ కోసము ఆ భావాలు వాళ్ళకు డెవలప్ అయ్యాయి. బై నేచర్ అవి మన DNAలో ఒక కోడ్ రూపంలో పాస్ అవుతూ మన వరకు వచ్చాయి. ఈరోజు మనకి ఈ భావాలు అవసరమా? ఒకసారి ఆలోచించండి. ఈ రోజుల్లో మనకి ఏం థ్రెట్ ఉంది ఫిజికల్గా? ఎలాంటి థ్రెట్ లేదు. మనం సమాజంలో ఉంటున్నాం, మనకంటూ కొన్ని చట్టాలు ఉన్నాయి. బలహీనున్నైనా బలవంతున్నైనా ఎవరినైనా సరే సమానంగా రక్షించే చట్టాలు ఉన్నాయి. అవి కూడా ఈ మధ్య వేరుగా చూసి తప్పుదారి పట్టి వెళ్ళాయి. అది వేరే సబ్జెక్ట్ అనుకోండి, అది వేరే విషయం. కానీ చట్టాలు అయితే ఉన్నాయి కదా. ఇప్పుడు నా పేరు మీద ఉన్న ఆస్తిని నువ్వు ఎంత బలవంతుడు అయితే మాత్రం లాగేసుకోగలవా? అదేంది బ్రో కబ్జాలు చేస్తున్నారు కదా అనుకోండి, అనుకోకండి, అది వేరే సబ్జెక్ట్ చెప్తున్నా కదా. కబ్జాలు చేసే దగ్గర అసూయ ఉండదు కదా. మనం అసూయ గురించి మాట్లాడుతున్నాం, గర్వము అహంకారం గురించి మాట్లాడుతున్నాం. మామూలుగా అయితే లా ఉంది కదా, అన్నదమ్ముల భూములు అన్నదమ్ములు వెళ్ళి కబ్జా చేస్తే కుదురుతుందా? కుదరదు. సో నీకు ఎలాంటి థ్రెట్ లేనప్పుడు, నీ సంపద నీదే అయినప్పుడు ఎందుకు ఇవన్నీ ఉండాలి? అవసరం లేదు. కానీ ఉంటున్నాయి. ఎందుకంటే మన బ్రెయిన్ పాత మెకానిజంనే ఫాలో అవుతుంది. ఇదే కాదు, చాలా విషయాల్లో మన బ్రెయిన్ ఇలానే ఫాలో అవుతుంది. మనం దాన్ని గుర్తించి అర్థం చేసుకోవాలంతే. భయానికి సంబంధించింది కానీ యాంగ్జైటీ, డిప్రెషను ఇలాంటివన్నీ మన ఛానల్లో వీడియోలు ఉన్నాయి. ఇవన్నీ అనవసరంగా ప్రస్తుత పరిస్థితులకు సంబంధం లేకుండా పాత మెకానిజంను ఫాలో అయ్యి వచ్చే సమస్యలు ఎక్కువగా ఉంటాయి వీటిల్లో. సరే, కారణం ఏదైనా కానీ దాని కారణంగానే వస్తుంది. ఈ ప్రస్తుత సమాజంలో ఇద్దరు అన్నదమ్ములైనా అక్కచెల్లెళ్ళైనా ఎవరైనా సరే రక్త సంబంధంలోనే ఫస్ట్ వాళ్ళు విడిపోతానే అప్పటి వరకు ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ఉమ్మడి కుటుంబంలో కలిసి బాగుండేవారు, బాగుంటారు ఇప్పటికి కూడా ఉమ్మడిగా ఉన్నప్పుడు. వీళ్ళు ఎప్పుడైతే పెళ్ళిళ్ళు చేసుకొని వాళ్ళ భార్యలు వచ్చేసి వేరైపోతారో వెంటనే ఇంకా ఈ బ్రెయిన్ ఇలానే థింక్ చేస్తుంది, అరే నాకు సహాయంగా ఉండేవాడు, కలిసి ఉండేవాళ్ళము, ఏం చేసినా సరే పంచుకునే వాళ్ళము, తోడుగా ఉండేవాళ్ళము, ఇప్పుడు ఏంటి ఇది నా భాగం ఇది నీ భాగం అంటున్నారే, ఇది నా హక్కు ఇది నీ హక్కు అంటున్నారే, అంటే వీరు నాకు శత్రువులు అవ్వబోతున్నారా, వారు వేరు నేను వేరు అయిపోతున్నప్పుడు వాడు నాకు థ్రెట్టే అవుతాడు కదా అన్న ఫీలింగ్. ఇది మనకు అర్థం కాదు, మనం ఎందుకే ఆలోచన చేస్తున్నామా అని మన సబ్కాన్షియస్ మైండ్లో రన్ అవుతూ ఉంటాయి అవి. అలాగే మన DNAలోనే ఆ కోడింగ్ అనేది ఉంది. మనకు తెలియకుండానే మనల్ని రక్షించుకోవడం కోసం మన బ్రెయిన్ ఈ పని చేస్తూ ఉంటుంది. మనం వేరు బ్రెయిన్ వేరేం కాదు. బ్రెయిన్ తన స్వార్థం కోసం తనని రక్షించుకోవడం కోసం ఎన్ని పాటలైనా పడుతుంది. మనమే బ్రెయిన్, బ్రెయినే మనం, అంతే. సరే, మనం ఎంతో ఆలోచించేసి పరిస్థితిని అర్థం చేసుకొని సరే వానికి నాకు ఏంటి సంబంధం లే, నాకేం సమస్య వస్తుందిలే అనుకున్నా సరే, ఇప్పుడు సమాజం ఇంకో విధంగా గేమ్ ప్లే చేస్తుంది. ఎలా? ఇద్దరు అన్నదమ్ములు ఓ తల్లిబిడ్డలు కదా, ఒకడేమో ఎదిగిపోతున్నాడు, ఒకడేమో ఇలానే ఉంటున్నాడు కదా. వీళ్ళిద్దరి మధ్య పాత మెకానిజం ఆల్రెడీ రన్ అవుతుంది కదా, ఏదో సర్ది చెప్పుకొని సైలెంట్గా ఉంటున్నారు కదా. వీళ్ళకి పెళ్ళిళ్ళు అయ్యి పిల్లలు పుడతారు. ఆ పిల్లల చదువులు, ఒకని పిల్లలేమో బాగా చదువుతారు, వీళ్ళు బాగా డబ్బులు ఉన్నోళ్ళు ఉంటారు, సంపాదించి ఉంటారు, ఎదిగిపోతూ ఉంటారు, వాళ్ళ భవిష్యత్తు ఏమో బాగా ఎక్స్పాండ్ అవుతూ వెళ్తుంది. ఇంకా మంచి మంచి ఉద్యోగస్తులకు, బిజినెస్ మ్యాన్లకు ఇచ్చి పెళ్ళిళ్ళు చేస్తారు, బయట దేశాలలో బతుకుతూ ఉంటారు. వీళ్ళ పరిస్థితి ఎలా ఉంది? వీళ్ళ పరిస్థితి మాత్రం ఇంకొకరి ఇంట్లో దారుణంగా ఉంది. పిల్లోడు ఎవడో ఒకడు పనికిమాలోడు పుట్టాడు, వాడు చదువు లేదు, నాలంటోడు అనుకోండి, వాడు పనికి రాకుండా ఉంటాడు, చదువు మీద శ్రద్ధ పెట్టలేదు, వీళ్ళ ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే. వీళ్ళకి పెళ్ళిళ్ళు చేయాలన్నా అలాంటి పరిస్థితుల్లోనే చేయాల్సి వస్తుంది. ఇలాంటప్పుడు ఏమవుతుంది? అసూయ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఎందుకు? వీళ్ళిద్దరు బతికే బతకట్లే, వీళ్ళు సమాజంలో బతుకుతున్నారు, నలుగురు మధ్య బతుకుతున్నారు, అది సమస్య. ఆ నలుగురు వీళ్ళని ప్రశాంతంగా ఉండనివ్వరు. ఏదో విధంగా డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో మాట్లాడుతూనే ఉంటారు, గుర్తు చేస్తూనే ఉంటారు. ఇలా బ్రెయిన్లో ఫ్లాష్ అవుతూనే ఉంటాయి. వాడు ఎదిగిపోయాడు, నేను ఇలానే ఉన్నాను, ఏమన్నోలే, ఏం తమ్ముడోలే, నా బాధను పట్టించుకోడు, ఈ కాలం ఎవరికి ఊడు అనేసి అసూయ ఉన్నోడు లేనోడు అంటాడు. ఉన్నోడేమో చేతగాని పనులు చేస్తూ ఉంటాడు, చెప్పుడు మాటలు వింటా అంటాడని ఇలా అంటారు. ఇలా ఇలా అయిపోతాయి అన్నమాట పరిస్థితులు రక్త సంబంధంలో. ఇప్పుడు బాగా ఆలోచించండి, ఈ బంధాలు గిందాలు అనేటివి ఎలాంటివో మన హిందూ ధర్మంలో కూడా ఉంటుంది కదరా. ఒరే నాయనా, బంధాలకి ఇదంతా మాయరా స్వామి, ఏమీ లేదు, అన్నీ వదిలేసి దేవుని కోసం ప్రయత్నించరా అని. సైన్స్లో కూడా అదే. ఇదంతా చాలా పెద్ద సబ్జెక్టు. బంధాలు, ప్రేమలు, మంచితనాలు ఇవన్నీ ఎలా వస్తాయో మన ఛానల్లో వస్తూనే ఉంటాయి, కానీ రియాలిటీలో వీడియోలో ఇది పరిస్థితి. ఎవరికి ఎవరు అనేది ఉండదు. ఎంతవరకు ఉంటుందంటే మన ఇద్దరం కలిసి ఉన్నప్పుడు, నీ సహాయం నేను పొందుతున్నప్పుడు, డిపెండెన్సీ ఉన్నప్పుడు, నీ నుంచి నాకు ఎలాంటి థ్రెట్ లేదు అన్నప్పుడు అన్నీ బాగానే ఉంటాయి. ఎప్పుడైతే నువ్వు నేను వేరనే భావన వస్తుందో అన్నీ మొదలైపోతాయి. కుటుంబంలో అయినా, ఫ్రెండ్స్లో అయినా, ఎక్కడైనా కొలీగ్స్ ఉంటారు కదా, ఒకటే చోట వర్క్ చేసే వాళ్ళలో అయినా దేని స్థాయి తగ్గట్టు ఆ విధంగా ఈ అసూయ, గర్వము, అహంకారం అనేటివి ప్లే అవుతూ ఉంటాయి. దానికి అందరూ బాధితులు అవుతూ ఉంటారు ఏదో విధంగా. అసలు నేను ఉత్తముణ్ణి, నేను ఎవరి మీద అసూయ పడను, నా గర్వాన్ని అహంకారాన్ని ఎవరి మీద ప్రదర్శించను అని నువ్వు అనుకున్నా సరే అట్లీస్ట్ వాటికి నువ్వు గురి అవుతుంటావు, నీ మీద ఎవరెవరు ప్రయోగిస్తూ ఉంటారు. సో వీటి నుంచి తప్పించుకునే బంధాలు కాదు ఇవి. తప్పించుకునే బంధాలు కానప్పుడు ఈ వీడియో చూసి ఉపయోగం ఏముంది బ్రో అని అంటారా?
మనం మనుషులం, ఆలోచన సామర్థ్యం ఉన్నవాళ్ళం, ఆలోచనని కంట్రోల్ చేయగలిగే వాళ్ళం, లోతుగా తొంగి చూసేవాళ్ళం. కంట్రోల్ చేయొచ్చు అంటే 100% చేయొచ్చు. ఎప్పుడైతే మనం కంపారిజన్ చేసుకోవడం మొదలు పెడతామో మనకు అసూయ అనేది స్టార్ట్ అయిపోతుంది. మనం తక్కువలో ఉంటే, హైలో ఉంటే గర్వము అహంకారం వెంటనే బయటకు వచ్చేస్తాయి. ఇవి రెండు మంచిది కాదు. కాబట్టి మనము ప్రదర్శించకూడదు. ఎలా ఆలోచించు, అరే నా దగ్గర లేదు, వాడి ఎవడో దగ్గర ఉండాది, మనోడే కానీ ఉంది, నేను వాని మీద అసూయ పెంచుకుంటే నాకేమన్నా ఉపయోగమా? వాడి కిందికి వస్తే నాకేమన్నా ఉపయోగమా? పోనీ వాడు పై పైకి వెళ్తుంటే నాకేమన్నా నష్టమా? నాకు సంబంధమే లేదు కదా. వాడి నుంచి నాకు ఎలాంటి థ్రెట్టు లేదు. మన సమాజంలో ఉంటున్నాం, చట్టాల మధ్య ఉంటున్నాం, నలుగురిలో ఉంటున్నాం, ఎవరు బతుకులు వాళ్ళయ్యి. ఇలా ఆలోచించగలిగితే అసూయ అనేది రాదు. అసూయ పడితే మనలోనే నెగిటివ్ వైబ్ అనేది క్రియేట్ అవుతుంది. అది మనకే మంచిది కాదు. మన ఆరా అనేది మనకు పాజిటివ్గా ఉండదని భావిస్తే అసూయ రాదు. పోనీ నువ్వు ఉన్నోడివి, లేనోడు ఎవడో ఉంటాడు. నేను సంపాదించింది నా కోసం, వాడిని ఉన్న బాధ పెట్టడం కోసం కాదు. ఇది నా ఉపయోగం కోసం నేను వాడుకోవాలి. ఎవరినో చిన్నచూపు చూడడం ఏంది అనేది నువ్వు అర్థం చేసుకుంటే నువ్వు ఎవడి మీద అహంకారం అనేది ప్రదర్శించవు. నువ్వు అహంకారం ఎవరో మీద ప్రదర్శించడం వల్ల నీకు ఎలాంటి ఉపయోగము ఉండదు. మహా అంటే అవతలుడు బాధపడతాడు అంతే. నువ్వేమన్నా సైకోవా? వాడు ఎవడో బాధపడితే నువ్వు చూడడానికి కాదు కదా. కాబట్టి వద్దు. సరే పో, నువ్వు చెప్పినట్టు నేను అసూయ అనేది పెంచుకోను, అహంకారాలు చూపించను. మరి నా మీద చూపిస్తే ఎవడో పరిస్థితి ఏంటి? దానికి పరిష్కారం ఉంది. నీ ఆలోచనే అది. ఎవడో నిన్ను చూసి అసూయ పడుతున్నాడు, సింపుల్ లాజిక్. అరే నేను నా కోసం పనిచేసా, నేను సంపాదించుకున్నాను, వాడు సంపాదించుకోలేకపోతున్నాడు, నా మీద పడి ఏడుస్తున్నాడు. వాడు అలా నా మీద పడి ఏడవడం వల్ల వాడికి ఎలాంటి ఉపయోగం లేదని నాకు అర్థమవుతుంది. ఈ సమాజంలో ఇది కామనే. ఏడిస్తే ఏడిసినాడు, నీకు ఏదన్నా తోస్తే వాడి నోరు మూయించడానికి నీ వాళ్ళు అయితే ఏదో రొంత పడేసి తృప్తిగా సైలెంట్ అయిపోతాడు. ఇలా నా మీద పడి ఏడిసే వాళ్ళు, అసూయ చూపించే వాళ్ళందరికీ నేను ఇచ్చుకుంటా పోలేను కదా అనుకుంటే వాళ్ళ వైపు చూడకు. వాళ్ళ Psychology నీకు అర్థమవుతుంది కదా, ఎందుకు ఏడుస్తున్నారు. ఇది ఒక న్యాచురల్గా ఇది ఒక స్వభావం అంతే. మనల్ని ఏమీ చేయలేక వాళ్ళ భావనని ఇండైరెక్ట్గా మన మీద వ్యక్తపరుస్తూ ఉంటారు. ఇది వాళ్ళకే చెడ్డది. ఏమీ చేయలేని పరిస్థితులలో అసూయ. నిన్నేమీ చేయలేనప్పుడు నీకెందుకు బాధ, నీకెందుకు కోపం?
వదిలే, నిన్నేం చేయలేకున్నాడు, అందుకే అసూయపడుతున్నాడు, వదిలేసి. పోనీ ఎవడన్నా గర్వం చూపించాడు, అహంకారాన్ని నీ మీద చూపించాడు, ఒక్కటే ఆలోచన చెయ్యి. అరే నా దగ్గర ఉన్నది ఇది, తింటున్నా, తృప్తిగా బతుకుతున్నా, నా ఫ్యామిలీని చూసుకుంటున్నా బాధ్యతగా. వాడు ఎవడో సంపాదించేశాడు, వాని దగ్గరికి వచ్చేసింది, నాకు ఎలాంటి నష్టము లేదు, లాభము లేదు. నన్ను బాధ పెట్టడం వల్ల ఆ మూర్ఖుడికి ఉపయోగం కూడా లేదు. కానీ ఎందుకు నేను చిన్న చూపుగా చూస్తున్నాడు, చులకనగా చూస్తున్నాడు, గర్వాన్ని నీ మీద ప్రదర్శిస్తున్నాడు? ఆలోచించు, ఇలా అర్థం చేసుకో. వాడు మూర్ఖుడు, కారణం ఏదైనా కానీ సంపదలు ఆస్తులు వాని దగ్గరికి వచ్చేసాయి. ఆ సంపదని వాడు సంతోషంగా ఎలా తనకి ఉపయోగించుకొని జీవితాన్ని ఆనందంగా గడిపే దాంట్లో వాడు నిమగ్నమై లేడు. ఆ సంపదని ఇతరులను బాధ పెట్టేదానికి ఉపయోగించాలనుకుంటున్నాడు. అంటే వాడు సంపాదించింది వాడి కోసం కాదు, ఎవరినో బాధ పెట్టడం కోసం. వాని సంపాదనతో వానికి తృప్తి రాలా. ఆ సంపాదనను చూపించి ఎవరినో చిన్న చూపు చూస్తే, వాళ్ళు బాధపడితే, వాళ్ళు కన్నీళ్లు కారిస్తే అది చూసి ఆనందించి సైకో ముండాకొడుకు అనుకో, అంతే. సింపుల్గా చెప్పాలంటే వాడి సంపాదనను వాడు అనుభవించడం చేతకాల. ఇది మనకి అర్థం కాల, ఆ రివార్డుని ఎలా పొందాలో మనకి అర్థం కాల. అందుకే నా దగ్గర ఉండాదని చూపిస్తున్నాడు, నువ్వు కింద ఉన్నావని చూపిస్తున్నాడు, అంతే. దీన్ని ఎలా అనుభవించాలో నీకు అర్థం కాల. ఇది నువ్వు తెలుసుకో. ఈ రెండు భావాలు ఏ విధంగా నీ మీద ప్రభావం చూపించినా ఏదో విధంగా నీకు అది నెగిటివ్ ఇంపాక్టే చూపిస్తుంది. నువ్వు ఎవరి మీద చూపించినా, ఎవరు నీ మీద చూపించినా కూడా దాన్ని స్పందించకూడదు. నువ్వు స్పందిస్తున్నావంటే నువ్వు వీక్గా ఉన్నావని అర్థం. మనిషి సంపదలలో కాదు, మెంటల్గా స్ట్రాంగ్గా ఉండాలి. ఎక్కడైనా ఇదే జరుగుతుంది. ఫస్ట్ రక్త సంబంధంలో స్టార్ట్ అవుతుంది. అన్న లేదా తమ్ముడు ఒకరి మీద ఒకరు. ఓకే, అన్న డౌన్ అయిపోయాడు, తమ్ముడు స్ట్రాంగ్గా ఉన్నాడు. ఇప్పుడు అన్న టార్గెట్ కాదు, వీడు పక్కింటి మీద పడతాడు, వానికంటే నేను ఎదగాలి, వాని మీద అసూయ, ఎదిగాం. నెక్స్ట్ పక్క బజారోడు, ఆ తర్వాత ఈ ఊరోళ్ళ మీదనే, ఆ తర్వాత ఊరు బయటోడు, ఈ విధంగా ఇలా ఆలోచనలు వెళ్తూ ఉంటాయి. వీళ్ళు ఎదుగుతూ పోతుంటే వీళ్ళ కింద వాళ్ళు అసూయ పడుతూ పోతుంటారు. వీడు పడుతూ వస్తుంటే ఈ కింద వాళ్ళు ఆనందపడుతూ ఉంటారు. రెండు నెగిటివే. సో కాబట్టి ఈ రెండిటికి ఈ రోజుల్లో ఈ భావాలకి మీనింగ్ లేదనేది నా అభిప్రాయం, నా అనాలిసిస్ ప్రకారం. అది మీకుతో షేర్ చేసుకోవాలనే ఈ వీడియో చేయడం జరిగింది. విషయం ఏంటో మీకు క్లియర్గానే కన్వే చేశానని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో పట్ల మీ ఉద్దేశం ఏదన్నా కానీ కింద కమెంట్లో చెప్పండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోలు నేను అప్లోడ్ చేసిన వెంటనే మీ ముందుకు రావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much.